ప్రియమైన భక్తులారా, మహాలయ పక్షములు లేదా పితృపక్షములు అనగానే మనందరికీ తక్షణమే గుర్తుకొచ్చేది మన పితృదేవతలకి మనం అందించుకునే ప్రత్యేకమైన పూజ, పెద్దలకు కృతజ్ఞతార్పణ. ఈ కాలంలో చేస్తున్న ప్రతి శ్రద్ధ, ప్రతి తర్పణము, ప్రతి అన్నదానము మన పితృదేవతలకు చేరి వారి ఆత్మశాంతికి కారణమవుతుంది. అలాంటి పవిత్రమైన సమయంలో మనమ మహిమాన్విత క్షేత్రము తిరువన్నామలై అనగా అరుణాచలములో మన అందరి పీఠములో శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైన మహా అన్న సంతర్పణ కార్యక్రమము మరియు సాధువుల పూజ జరుగుతున్నది. మనలో చాలా మందికి తిథి ఆర్థికం లేదా సంవత్సరికము ఇటువంటి కార్యక్రమాలు జరపడానికి అవకాశం లేకపోవచ్చు. కానీ ఆ అవకాశాన్ని వదలకుండా ఈ పవిత్ర అన్న సంతర్పణ మహాయజ్ఞంలో పాలు పంచుకోవటం ద్వారా పెద్దల యొక్క కృపకు పాత్రులవుతారు. పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైన సేవ మనకు కూడా అనేక పుణ్యాలను ప్రసాదిస్తుంది. అందువలన భక్తులారా, ఈ మహోన్నతమైన అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ మీ పితృదేవతల కొరకు శ్రద్ధతో, భక్తితో, ప్రేమపూర్వకంగా అన్న సంతర్పణ ద్వారా వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని చెప్పని ఆశిస్తూ, ఈ యొక్క మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ దానము ధర్మము చేసి తల్లిదండ్రులు పితృదేవతల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి, కరుణా కటాక్షాలకి పాత్రులవుతారని ఆశిస్తూ ఈ యొక్క సమాచారాన్ని పెద్ద సంఖ్యలో షేర్ చేయండి. పూర్తి వివరాలకు కింద నెంబర్ ఇవ్వబడుతున్నది, సంప్రదించండి. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల దాసులం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. Bharat మాతాకి జై. జై గోమాత. హరి ఓం, హరి ఓం, హరి ఓం.